Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. నాపై విచారణ చేయకండి అని చెప్పేసి కోర్టుకు వెళ్ళిన YV Subba Reddy. సాధారణంగా ఎవరైనా సరే విచారణ చేయొద్దు అని చెప్పేసి ఎందుకంటారు? అది మీరే అర్థం చేసుకొని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి ttd చైర్మన్గా ఏదైతే YV Subba Reddy గారు గత ప్రభుత్వ హయాంలో చేశారు కదా, ఇప్పుడు ఆ ttd కి సంబంధించిన అంశమే తెరపైకి వచ్చి దేశవ్యాప్తంగా నిరసన జ్వాలలు రగులుతూ ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో ఏదైతే విజిలెన్స్ విచారణ అనేది చెయ్యాలి అని చెప్పేసి అన్న తరుణంలో దానిపైన నాకు విచారణ చెయ్యొద్దు, ఆపండి అని చెప్పేసి హైకోర్టుని ఆశ్రయించారు అంటే దీనిని బట్టి అసలు ఏం జరిగిందో మీరే ఊహించుకోండి. సో ఇక్కడ ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. సో ఇక్కడ ఏంటి, ఆయన ttd బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు తాను తీసుకున్న నిర్ణయాలు, నిధుల దుర్వినియోగం ఆరోపణల మీద ప్రభుత్వం తనపై నిర్వహిస్తున్న విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణని రద్దు చేయాలట. రద్దు చేయాలని కోరుతూ ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపైన సోమవారం విచారణ జరగనుంది. మరి నేను తీసుకున్న నిర్ణయాలపై వివరణ ఇవ్వాలని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ కోరారట. తప్పేమైనా ఉంటుందా? వాళ్ళు తీసుకున్న నిర్ణయాలపైన వివరణ అడుగుతారు, ఆ వివరణ చెప్పాలిగా. మరి దాని నుంచి తప్పించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు? నాపై ఆరోపణలు ఏంటి, అందుకు సంబంధించిన ఫైళ్ళు ఇవ్వడం కోరితే స్పందించలేదు. సో నేను విచారణకి విచారణ ఇవ్వకుండానే విచారణ పూర్తి చేశారట. ttd వ్యవహారాల్లో విచారణ జరిపే అధికారం రాష్ట్ర విజిలెన్స్ విభాగానికి లేదు. సో రాష్ట్ర విజిలెన్స్ విభాగానికి లేదు, టీటీడీయే స్వయం ప్రతిపత్తిగా ఉంది. అంతర్గత విషయాలను విచారించేందుకు సొంత విజిలెన్స్ విభాగం ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర విజిలెన్స్ విచారణ ప్రక్రియను నిలువరిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని హైకోర్టును అభ్యర్థించారు. సో ఇక్కడ చూడండి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి, T T D E O, vigilance enforcement director, ఎస్పీలు ప్రతివాదులుగా పేర్కొన్నారు. సో ఇక్కడ రాష్ట్ర విజిలెన్స్ శాఖకి ఎటువంటి అధికారాలు లేవు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏ అధికారం ఉన్నా లేకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఎవరైనా సరే విచారణ చేపడుతున్నారు అనుకోండి, విచారణకి సహకరించాలిగా. ఇప్పుడు అందులో ఏదైనా సరే లూప్ హోల్స్ ఉన్నాయా ఏంటి, అసలు ఏం జరిగింది అనే అంశాలు ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత అప్పట్లో ఆయన ఆ పదవిలో ఉన్నారు కాబట్టి బాధ్యతగా చెప్పాలి. మరి బాధ్యతగా చెప్పవలసింది పోయి ఆ విచారణ ఆపేసేయండి, వాళ్ళకి అధికారం లేదు అని చెప్పేసి కోర్టుకు ఆశ్రయిస్తున్నారు అంటే ఏం చెప్పాలి? సో దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే తప్పు చేసిన వాళ్ళే విచారణ జరగకూడదు, వాయిదా వేయండి, లేకపోతే ఆపేసేయండి అని చెప్పేసి అంటారు. ఓ ప్రక్కనేమో వీళ్ళు విచారణ చేపట్టకూడదు అంటారు, మరో ప్రక్కనే మేము తప్పు చేయలేదు అంటారు. అది ఎలా సాధ్యం? సో దీనిని బట్టి ఇక్కడ క్లియర్ కట్గా ఏమైందనేది మీరే అర్థం చేసుకోండి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారేమో అపారమైన భక్తి గల వ్యక్తి అని చెప్పేసి స్వామివారి పట్ల చెప్పుకుంటూ వస్తారు, మరో ప్రక్కన ప్రసాదం తీసుకోరు, అక్షంతలు వేస్తే దులుపుకుంటూ ఉంటారు. మరి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీళ్ళు తీసుకొచ్చిన కొత్త సంస్కరణలో అసలు కాంట్రాక్టర్ని మార్చవలసిన అవసరం ఏంటి? సాధారణంగా స్వామివారికి నిధులు ఉన్నాయి, ప్రజలు విరాళాలు ఇచ్చారు, అక్కడ బడ్జెట్కి సంబంధించి ఆలోచించవలసిన అవసరం లేదు. నెయ్యి తక్కువ ఖరీదుకు వస్తుంది అంటే మూడు వందల ఇరవై రూపాయలకి కేజీ నెయ్యి ఏ రకంగా వస్తుందండి? సాధారణంగా ఎవరైనా ఇళ్లలో వాడేవాళ్ళు కానీ, లేదా స్వీట్ షాపుల్లో కానీ, లేదా రెస్టారెంట్లో యూజ్ చేసేవాళ్ళు కానీ వాళ్ళకు కూడా దొరకట్లేదు కదా. వాళ్ళు వాడేదే నాసిరకం అనుకుందాం, ఆ నాసిరకమే ఆ మూడు వందల ఇరవై రూపాయలకు దొరకట్లేదు. మరి ఇక్కడ ttdకి ఏ విధంగా సప్లై చేయగలుగుతారు వాళ్ళు? పైగా రోజుకి పదిహేను వేల కేజీలు అవసరం. అటువంటిది వాళ్ళు నష్టం కొద్దీ ఎంత నష్టం అనిపిస్తారు? పోనీ స్వామివారి మీద భక్తితోనే అనుకుందాం, అనుకున్నప్పుడు ఎంతో కొంత నష్టం అంటే భరాయిస్తారు. ఏకంగా వందల వందల ఏ రకంగా నష్టం భరాయిస్తారు? కేజీకి సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు వందల రూపాయలు లాస్ అవుతుంది అంటే రోజుకి పదిహేను వేల కేజీలు చొప్పున ఎన్ని కోట్లు లాస్ అవుతారు వాళ్ళు? ఇక వాళ్ళకి ఉన్న ఆస్తులన్నీ కరిగిపోతాయిగా ఒకవేళ అది నిజమైతే. కానీ మూడు వందల ఇరవై రూపాయలకి ఏ రకమైన నెయ్యి వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అదేమిటి అంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు, అది అంటారు, ఇది అంటారు. సరే, డైవర్షన్ పాలిటిక్స్ అంటే రాజకీయపరమైన అంశం. కానీ ఇక్కడ విచారణ చేపట్టకూడదు అని చెప్పేసి, విజిలెన్స్ విచారణ చేపట్టకూడదు అని చెప్పేసి ఎలా కోర్టుకు వెళుతున్నారో, మరి కోర్టు ఎటువంటి తీర్పునిస్తుందని తెలియదు. కానీ సోమవారం అది విచారణకు రానుంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ వద్దు అని అని చెప్పేసి అంటున్నారు అంటే, సో మరి అప్పట్లో ఈఓగా పనిచేసినటువంటి వారు కానీ, ttd చైర్మన్గా పనిచేసినటువంటి వాళ్ళు కానీ, ఈ తప్పులు కావచ్చు, జరిగినవన్నీ కావచ్చు, వేళ్ళన్నీ కూడా వాళ్ళ వైపే చూపిస్తూ ఉన్నాయి కదా, మరి దానికి సమాధానం చెప్పట్లా. సో ఖచ్చితంగా ఈ యొక్క అంశానికి సంబంధించి ఇది సాదాసీదా అంశం కాదు కదా, భారతదేశంలో ఉన్న హిందూ సోదరులు అందరికీ సంబంధించిన అంశం. మరి అటువంటిది ఈ విధంగా ఎంక్వైరీలు జరగకూడదు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని అంటున్నారు అంటే అక్కడ ఏదో జరిగింది. ఖచ్చితంగా ఆ నిజాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది, ప్రజలందరికీ కూడా తెలియచేయాలి. ఎందుకంటే ఎక్కడ లేదండి భారతదేశంలో స్వామివారికి ఇలవేల్పు ఆయనకి తిరుపతిలో ఉంది. అది ఎంత అదృష్టంగా భావించాలి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, ఎంత విధానంలో ఉండాలి, భక్తులకి ఏ విధంగా సౌకర్యాలు కల్పించాలి. అటువంటిది గత ఐదేళ్లలో ఏ విధంగా జరిగింది అనేది మనం ఇప్పుడు ఏ ఛానల్లో పెట్టినా, ఏ మీడియాలో కథనం చూసినా ఇదే పరిస్థితి. ఓ పక్కన ల్యాబ్ పంపించిన రిపోర్ట్ కూడా క్లియర్గా చెబుతుంటే ఇంకా బుకాయించుకుంటా ఉంటే ఉపయోగం ఏముంటుంది? సరే, తప్పు జరిగిందో పొరపాటు జరిగిందో అది ఎక్కడ జరిగిందో ఏంటో విచారణలో తేల్చాలి అని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడితే అందులో పారదర్శకత కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ విధంగా కాకుండా విచారణలు ఆపేసేయండి, కావాలని రాజకీయ కోణం ఉంది ఇక్కడ, డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు అంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? సో మరి దీనిపైన ప్రజలు ఏమనుకుంటారో అన్న ఆలోచన అన్న ఉండాలి కదా. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే మరి ttd చైర్మన్గా చేసినటువంటి YV Subba Reddy గారు విచారణ జరగకూడదు అని చెప్పేసి కోర్టుకు వెళ్ళటం అనేది చాలా ఆసక్తికరంగా మారింది. మరి చూద్దాం దీనికి సంబంధించి కోర్టు ఏ విధంగా స్పందిస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా పైన విచారణ ఆపాలి అని చెప్పేసి కోర్టును ఆశ్రయించిన YV Subba Reddy గారు మరి ఎందుకు ఆశ్రయించారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.